యోగి వేమన విశ్వవిద్యాలయం విద్యను అధోగతి చేస్తూ కనివిని ఎరుగని రీతిలో అక్రమాలు చేస్తున్న ప్రస్తుత వైవీయూపీసీ చింతా సుధాకర్, రిజిస్ట్రార్ వెంకట సుబ్బయ్య, గత వీసీ సూర్య కళావతి, రిజిస్ట్రార్ విజయరాఘవ ప్రసాద్ మరియు వీరిని ముందుండి నడిపిస్తున్న ఆర్కిటెక్చర్ రిజిస్ట్రార్ ఈసీ సురేంద్రనాథ్ రెడ్డిలపై సిఐడి విచారణ జరిగించాలని పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం అంకన్న డిమాండ్ చేశారు. సోమవారం సిపి బ్రౌన్ గ్రంథాలయం ఎదుట పీడీఎస్యు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానంగా గత మూడు నెలల క్రితం జరిగిన బీఈడి అడ్మిషన్స్ లో ఆయా కాలేజీలకు ఎలాంటి భవనాలు, అధ్యాపకులు, లైబ్రరీలు లేకున్నా అడ్మిషన్స్ జరుపుకునేందుకు ఒక్కో కాలేజీ నుండి రెండు నుండి మూడు లక్షల రూపాయలు ప్రస్తుత వీసీ రిజిస్ట్రార్ మిగతా అధికారులు దోచుకున్నారని ఆరోపించారు.
ఐదు సంవత్సరాల పాలనలో నియమించినటువంటి వీసీ రిజిస్టర్లో అత్యంత అవినీతికి పాల్పడ్డాడు. ఈ అవినీతి అక్రమాల్లో ప్రధానంగా అవుట్సోర్సింగ్ నియామకాలు యోగివేమన యూనివర్సిటీ మరియు ఆర్కిటెక్చర్ విశ్వవిద్యాలయాల్లో అవుట్సోర్సింగ్ పోస్టులు దాదాపు నూట యాభై అవుట్సోర్సింగ్ పోస్టులు నియమించడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి నోటిఫికేషన్, రోస్టర్ పాయింట్ లేక నియమించడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా యోగివేమన యూనివర్సిటీలో అవినీతి అక్రమాలకు తీవ్రంగా ఉన్నాయి. ప్రధానంగా బీఈడి కాలేజీలో అక్రమ అడ్మిషన్లు చేసిన బీఈడి కాలేజీలో ఎక్కడే కానీ జిల్లాలో ఒక్క కాలేజీకి కూడా బోర్డులు కూడా లేవు. అనధికారికంగా లక్షలాది రూపాయలు వీసీ, రిజిస్టర్, సిడిసి అధికారులు డబ్బులు తీసుకొని బీఈడి కళాశాల యాజమాన్యాలకు అమ్ముడుపోయారు అనేది నిదర్శనం. అందుకు కావాలంటే అక్కడ ఉండే టీచింగ్ ఫ్యాకల్టీ కానీ ఉపాధ్యాయులు కానీ ఎవరు ఉండరు, విద్యార్థులు కూడా ఉండరు. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతున్నాం, తెలుగుదేశం ప్రభుత్వానికి అవుట్సోర్సింగ్ నియమించబడిన ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా నియమించబడిన దాదాపు నూట యాభై పోస్టులు అవుట్సోర్సింగ్ పోస్టులు నియమించారు. ఆ నియమించిన వెంటనే రద్దు చేయాలని పీడీఎస్సీగా డిమాండ్ చేస్తున్నాం. ఇదివరకే మంత్రివర్యులు అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి గారిని, అదేవిధంగా తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు అయినటువంటి శ్రీనివాస రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అయినటువంటి అయినటువంటి రామ్ గోపాల్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అత్యంత అవినీతికి పాల్పడిన యోగివేమన వీసీ రిజిస్టర్లను తొలగించాలా. ఈ వీసీ రిజిస్టర్లో కనుసైగలో ప్రధాన అయినటువంటి ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి బామర్ది సురేంద్రనాథ్ రెడ్డి క్రియాశీలకంగా వ్యవహరించారు. ప్రధానంగా ఈ అన్నింటి మీద దర్యాప్తు చేయాలని మేము విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారిని పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.